హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Avatar Fire and Ash, James Cameron తీసినటువంటి ఈ సినిమా మీద బజ్ లేకపోవడం, అలాగే నెంబర్స్ చాలా హ్యూజ్గా ఉన్నప్పటికీ చాలా ఒక స్ట్రేంజ్ సైలెన్స్ కనిపించడం అన్నది ఒక కొత్త సంకేతాన్ని అయితే సినిమా లోకానికి పంపిస్తూ ఉంది. సో అంటే విజువల్ వరల్డ్కి ఇంకా కాలం చెల్లిపోయిందా? మరి ఇదే పందాలో విజువల్ వరల్డ్ని కొత్త స్క్రిప్ట్తో చెప్పడంలో ప్రసిద్ధులైనటువంటి డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి కూడా వారణాసి సినిమాతో రాబోతున్నారు. యూజువల్గా ఇటు జేమ్స్ కెమరూన్ అయినా అటు రాజమౌళి అయినా ఒక సినిమా తీయడానికి చాలా టైం తీసుకుంటారు. ఈ టైంలో వచ్చే ఎటువంటి చేంజెస్ కానీ, ప్రేక్షకుల్లో వచ్చే మార్పులు కానీ James Cameron థర్డ్ పార్ట్కి వచ్చేసరికి కొంత ఫెయిల్ అయినట్లే అనిపిస్తూ ఉంది. ఇండియా వరకు చూసుకుందాం, మొత్తం వరల్డ్ వైడ్ కలెక్షన్స్ చూసుకుందాం. మరి ఈ సినిమా ఎటువంటి మెసేజ్ పంపుతుంది, అలాగే ఈ సినిమా వారణాసి అంటే రాజమౌళికి ఒక వార్నింగ్లా మారిందా, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. అవతార్ సినిమా దీనికి కలెక్షన్స్ ఏమీ తగ్గలేదు, అంటే మరీ దారుణంగా పడిపోయేంత కలెక్షన్స్ కాదు, కానీ ఒక three forty five million dollars వరకు ఇది ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసింది. అంటే ఈ నెంబర్ అనేది చాలా పెద్ద నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఏ ఫ్రాంచైజ్ సినిమాకైనా ఇది ఒక సెలబ్రేషన్ నెంబర్ అసలు. ఎందుకంటే first part, second part, third పార్ట్కి వచ్చి నాకు ఇది ఇంత కలెక్షన్స్ వచ్చాయంటే ఆ సినిమా తన ఇమేజ్ని నిలుపుకోగలిగినట్టే అనుకోవచ్చు. కానీ ఈ సినిమాకి అంతో ఇంతో కలెక్షన్స్ వచ్చినా ఎక్కడా విపరీతమైనటువంటి బజ్ లేదు, ఆ సినిమా గురించి విపరీతంగా హైప్తో మాట్లాడడం లేదు. జస్ట్ ఒక యూజువల్ సినిమాగానే దీన్ని చూసేటువంటి ఒక అట్మాస్ఫియర్ వచ్చేసింది. సో James Cameron సినిమా స్టోరీ పరంగా పక్కన పెడితే విజువల్ వరల్డ్ గురించే అందరూ చెప్పుకుంటారు, అందరూ చూస్తారు. కాబట్టి ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అంటే అంతా విజువల్ వరల్డ్ గురించే చెప్తుంది కాబట్టి ఇది ఒక వార్నింగ్ సింబల్గా చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా కలెక్షన్స్ చూసుకుంటే వరల్డ్ వైడ్గా నార్త్ అమెరికాలో రిపీటెడ్ వ్యూస్ తగ్గాయి, యూరోప్లో ట్రెండ్ స్టేబుల్గా ఉంది, ఇండియాలో అయితే ఎమోషనల్ కనెక్షన్ చాలా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవతార్ టూ పార్ట్కి ఇక్కడే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వసూలు చేస్తే ఇప్పుడు దాదాపు దాని దగ్గరలో కూడా లేదు. ఎందుకంటే world wide collection three forty five million dollars కాబట్టి ఇండియా ఆ రేంజ్లో లేదు. కానీ ఇండియాలో మార్కెట్ని నిలబెట్టుకోవడం, ఇండియాలో చాలా కలెక్షన్స్ వసూలు చేయడం అనేది హాలీవుడ్కి చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే హాలీవుడ్ ఇండియాని ఎలా చూస్తుందంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం, అందులోనూ యంగ్ ఆడియన్స్ ఎక్కువ ఉన్నారు, ఇప్పటికీ కూడా థియేటర్ కల్చర్ ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఇండియా లాంటి నేషన్లో ఒక ఎమోషనల్ కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే ఏ హాలీవుడ్ సినిమాకైనా ఏ సినిమాకైనా సరే ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి, ఎక్కువ ఫాలోయింగ్ పెరుగుతుందని ఎవరైనా ఏ సినిమా తీసినా సరే ప్రపంచవ్యాప్తంగా నమ్మేటువంటి ఒక విషయం. ఎందుకంటే మనకంత పాపులేషన్ ఉంది, అలాగే థియేటర్ అంటే ఇంకా ఇష్టపడేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రపంచంలో ఎక్కడ సినిమా విడుదలైనా సరే ముఖ్యంగా హాలీవుడ్ సినిమాలు అంటే ఇప్పటికీ అదే క్రేజ్ మనలో ఉంది. సో ఇవన్నీ కూడా జేమ్స్ కెమరూన్ విషయంలో అంతగా వర్కౌట్ అవ్వలేదు. జేమ్స్ కెమరూన్ ఊహించినట్టు కానీ, ప్రేక్షకులు ఊహించినట్లు కానీ, అలాగే అవతార్ సినిమా ఎన్ని పాటలు తీసినా సరే కోట్లు వసూలు చేస్తున్నటువంటి ఇమేజ్ అయితే వెనక్కి వెళ్ళిపోయింది. సో ఇంకొక విషయం ఏంటంటే ఇదే సమయంలో ఇదే ఫార్ములాని అటు ఇటుగా తనకు తగ్గట్టు మా మలుచుకుని వస్తున్నటువంటి దర్శకులు ఎస్ఎస్ రాజమౌళి. ఆయన బాహుబలి తీసినా, ఆర్ఆర్ఆర్ తీసినా, ఇంకే సినిమా తీసినా సరే స్టోరీ సింపుల్గా ఉంటుంది, హై స్టేక్స్ ఉంటుంది, చాలా సింపుల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. కానీ విజువల్స్ విషయంలో చాలా పర్టికులర్గా ప్రతి ఒక్కటి కూడా ఎంతో కేర్ తీసుకుని, చాలా టైం తీసుకుని, ఒక సింపుల్ స్టోరీ కూడా ఎక్స్ట్రాడినరీ టైం తీసుకుని ఆయన ఎఫర్ట్ పెట్టి చేస్తూ ఉంటారు. ఇప్పుడు James Cameron తీసిన అవతార్ త్రీ అనేది వారణాసికి ఒక వార్నింగ్లో అయితే మారింది. ఇప్పుడు వారణాసిలో ఆయన తీసుకుంది యూనివర్సల్ కాన్సెప్ట్ టైం ట్రావెలింగ్, అలాగే దానికి Indian roots Ramayana mythology add చేశారు, ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ని తీసుకుంటున్నారు. సో ఓవరాల్గా దీన్ని ఒక గ్లోబల్ ప్రొడక్ట్గా చేయడానికి ఆయన రెడీ అవుతూ ఉన్నారు. అయితే కొంతకాలానికి ఈ సినిమా రిలీజ్ అయ్యేసరికి, ఇప్పుడు అవతార్ త్రీ ఫ్రాంచైజ్ వచ్చేసరికి ఎలా అయిందో, అది విజువల్స్ పరంగా బాగుండొచ్చు కాక, కానీ ప్రేక్షకులు అప్పటికే వాటిని ఎక్స్పీరియన్స్ చేసి కొంత డిసప్పాయింట్ అయ్యారు, చూసిందే చూసిన ఫీలింగ్ వచ్చింది. మరి రాజమౌళి ఆయన ఈ సినిమా తీసి రిలీజ్ అయ్యే టైంకి అప్పటికే ప్రేక్షకుల అభిరుచి మారిపోతే ఆయన వాళ్ళని ఎలా సర్ప్రైజ్ చేయగలుగుతారు అన్నదే ఇప్పుడు నడుస్తున్నటువంటి టాక్. ఏదేమైనప్పటికీ సినిమాలు ఇక నుంచి కేవలం విజువల్ వండర్స్తో నడిచేటువంటి పరిస్థితి లేదు. అలాంటి స్టాండర్డ్ సినిమాలు ఏవి నిలబడవు. రీసెంట్గా వచ్చినటువంటి యానిమల్ కావచ్చు, అది డార్క్ ఎమోషన్స్ మీద వచ్చింది. అలాగే దురంధర్ ఇంటెన్స్ డ్రామాతో వచ్చింది. సో విజువల్స్ స్టోరీ టెల్లింగ్లో ఒక పార్ట్ అయ్యి ఎమోషనల్గా ఫీల్ అయ్యేలా ఉంటే తప్ప ఏ స్టోరీ కూడా ఈరోజు హిట్ అయ్యే పరిస్థితి లేదు. ఏదేమైనప్పటికీ రాజమౌళి ఈ వారణాసి సినిమాతో ఎలాంటి ట్రెండ్ సెట్ చేస్తారు, ఎటువంటి ఫార్ములాను అడాప్ట్ చేసుకుని ప్రేక్షకుల్ని సర్ప్రైజ్ చేస్తారో వేచి చూడాల్సిందే.